Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో semiya saggubiyyam payasam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి semiya payasam చేసేటప్పుడు త్వరగా చిక్కబడిపోవడం అలా జరుగుతుంది కదండి. ఒక్కసారి ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, ఎంతసేపు ఉన్నా కూడా చిక్కబడుతూ చాలా బాగుంటుంది. సేమియా సగ్గుబియ్యం పాయసానికి సేమియా చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాస్ సగ్గుబియ్యం తీసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. నేను పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నానండి, మీరు కావాలి అనుకుంటే చిన్న సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. కొలత ఒకటే ఏదైనా కూడా బాగుంటుంది. పెద్ద సగ్గుబియ్యంలో వరలక్ష్మి సగ్గుబియ్యం అని ఉంటాయండి, అవైతే గనక బాగుంటాయి, పాలు విరగవు. సగ్గుబియ్యాన్ని ఇలా రెండు మూడు సార్లు అయినా బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక తగినన్ని నీళ్లు పోసి ఒక్క అరగంట పాటు నానబెట్టుకోవాలి. చూడండి, అరగంట తర్వాత ఇలా బాగా నాని ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. బాదం పప్పు అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో సేమియా వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. సేమియా వేయించడానికి నెయ్యి ఎక్కువ అవసరం ఉండదండి. ఇది చాలా త్వరగా వేగిపోతుంది. అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి, సమానంగా వేగుతుంది. చూడండి, ఇది ఇలా వేగింది కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. సేమియా సగ్గుబియ్యం కలిపి ఒకటి పావు గ్లాస్ కదండి, ఒకటి పావు గ్లాస్కి అదే గ్లాస్తో ఐదు గ్లాసుల పాలు పోసుకోవాలి, కరెక్ట్గా సరిపోతాయి. అలాగే పాలు కూడా కాస్త చిక్కగా ఉంటేనే payasam బాగుంటుంది, మరీ పల్చటి పాలు తీసుకోకూడదు. ఇవి పచ్చి పాలేనండి, పాలు కాగాలి. చూడండి, పాలు ఇలా కాగినాయి కదా, ఇలా ఒక్క పొంగొచ్చాక ఒక్క రెండు నిమిషాలు మరగనివ్వాలి. కొంచెం మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేసుకుంటే బాగుంటుంది. పాలు ఇలా కాగాక మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నానబెట్టిన సగ్గుబియ్యం వల్ల చాలా త్వరగా ఉడుకుతాయండి. అదే నానబెట్టలేదనుకోండి, ఇవి ఉడకడానికి చాలా టైం పడుతుంది, పాలు కూడా ఎక్కువే పడతాయి.
చూడండి, సగ్గుబియ్యం ఇలా బాగా ఉడికినాయి కదా, ఈ విధంగా ఉండాలి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి, చూస్తేనే తెలుస్తుందండి మనకి ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న సేమియా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సేమియా అవనివ్వండి, సగ్గుబియ్యం అవనివ్వండి, ఉడకడానికి అస్సలు టైం పట్టదు, చాలా త్వరగా ఉడుకుతాయి. అలాగే కొంతమంది సేమియా వేయించరండి, అలాగే వేసేస్తారు. ఒకవేళ మీకు వేయించడం ఇష్టం లేదు అనుకుంటే డైరెక్ట్గా ఉడికించుకోవచ్చు. చూడండి, సేమియా ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటేనే payasam తినడానికి బాగుంటుంది. అదే సేమియా సరిగ్గా ఉడకలేదనుకోండి, గట్టిగా ఉంటుంది. అందులో వేయించిన సేమియా కాబట్టి. సేమియా సగ్గుబియ్యం కలిపి ఒకటి పావు గ్లాస్ కదా, ఒకటి పావు గ్లాస్కి ఒకటి పావు గ్లాస్ పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులో నాలుగు యాలకులు వేసి కలుపుకోవాలి. పంచదార వేసాక ఒక్క మూడు నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకెక్కువసేపు కూడా అవసరం ఉండదు. చూడండి, మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేక కొంచెం చిక్కబడుతుంది, బాగా చిక్కబడుతూ. ఇంతేనండి, semiya saggubiyyam payasam తయారైంది. చాలా చాలా బాగుంటుంది. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంతకన్నా మరీ గట్టిపడుతూ. ఇప్పుడంటే మనం పిల్లలకి పుట్టినరోజు వస్తే రకరకాలు చేసి పెడుతున్నాం, కానీ మా చిన్నప్పుడు పుట్టినరోజు అంటే సేమియా సగ్గుబియ్యం పాయసమే చేసేవారు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.